హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా లైపోమాస్, వీటినే కొవ్వుగడ్డలు అంటారు. ఈ కొవ్వుగడ్డల్ని ఐస్ గడ్డలాగా కరిగించేసే ఆచార్య మనిష్ గారు చెప్పినటువంటి అద్భుతమైన గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చెప్పబోతున్నాను. ఎవరికైతే కొంతమందికి ఏంటంటే కడుపులో లోపల ఈ కొవ్వుగడ్డల సమస్య అనేది కనిపిస్తుంది, కొంతమందికి కడుపు పైన, చేతుల మీద, వీపు పైన బయటకు కనిపించే విధంగా మరియు కొన్నిసార్లు బయటకు కనిపించని విధంగా కూడా చిన్న చిన్న కొవ్వుగడ్డల సమస్యతోటి బాధపడుతూ ఉంటారు. ఇలా కొవ్వుగడ్డలు ఎటువంటివైనా సరే, అంటే చిన్నగా ఉండని పెద్దగా ఉండని, బయట కనిపించేవి కానీ బయట కనిపించకుండా లోపల ఇబ్బంది పెడుతున్నటువంటి కొవ్వుగడ్డలైనా సరే, ఇప్పుడు ఈ చూపించబోయేటటువంటి ఈ చిట్కాను మీరు రెగ్యులర్గా రోజులో రెండుసార్లు తీసుకున్నారంటే ఈ కొవ్వుగడ్డల సమస్య అనేది అతి కొద్ది రోజుల్లోనే పూర్తిగా నయం కావడం జరుగుతుంది. ఇక దీనికి గాను మీరు చూసినట్లయితే స్టవ్ పైన బౌల్ పెట్టి అందులో ఒక రెండు పెద్ద గ్లాసుల నీళ్లు పోసి అందులో పది నుండి పదిహేను వరకు కరివేపాకు చూసారు కదా, సో కరివేపాకు రెబ్బలను వేసి తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర ఆకును కూడా, అంటే కాడలతో వేసినా కూడా పర్వాలేదు, ఎందుకంటే దీని యొక్క సారాన్ని మనం తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఒక గుప్పెడు పుదీనా ఆకును కూడా అందులో వేయండి. వేశాక ఇప్పుడు దీంట్లోకి మీరు ఒక మూడు వేలకు ఎంత మోతాదు అయితే వస్తుందో అంత మోతాదు పసుపు చూర్ణాన్ని కూడా వేసి బాగా మరిగించండి. ఎప్పటి వరకు అంటే మీరు ఏదైతే రెండు పెద్ద గ్లాసు నీళ్లు ఏవైతే పోసారో అందులో నుండి ఒక గ్లాసు పూర్తిగా మరిగి ఆవిరైపోయేంత వరకు మరిగించాల్సి ఉంటుంది. అంటే రెండు గ్లాసులు ఒక గ్లాసు నీరు మాత్రమే మిగిలేంత వరకు బాగా మరిగించి దించి వడబోసి దీన్ని చల్లారిన తర్వాత రోజులో ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఈ విధంగా రెండు సార్లు తీసుకుంటూ ఉన్నట్లయితే నేను మీకు ముందే చెప్పినట్టుగా ఎటువంటి కొవ్వుగడ్డలైనా సరే, అంటే లోపలికి ఉండి బయట కనిపించినటువంటి కొవ్వుగడ్డలు కానీ, బయట కనిపించేటటువంటి పెద్ద పెద్ద కొవ్వుగడ్డలు కానీ అన్నీ కూడా కరిగిపోవడానికి ఈ యొక్క గృహ చిట్కా అనేది అద్భుతంగా పనిచేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.